మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Rajanna Sirisilla జిల్లా బడుగు బలహీన వర్గాల అభివృద్ధి Congress ప్రభుత్వంతోనే సాధ్యమని Congress మండల అధ్యక్షుడు హమీద్ అన్నారు. గురువారం Gambhiraopet మండల Gambhiraopet కేంద్రంలో కార్పొరేషన్లను ఏర్పాటును స్వాగతిస్తూ పలుకుల సంఘాల నాయకులు సీఎం Revanth Reddy చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా Congress మండల అధ్యక్షుడు హమీద్ మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న బడుగు బలహీన వెనుకబడిన తరగతుల అభివృద్ధికి కార్పొరేషన్లను ఏర్పాటు చేయడం వారికి ఇది ఒక సువర్ణ అవకాశమని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఎలక్షన్ల ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా Congress ప్రభుత్వం అమలు చేస్తుందని, అంతేకాకుండా పేద ప్రజల అభివృద్ధి కోసం అనేక నిర్ణయాలను సీఎం Revanth Reddy నేతృత్వంలోని Congress ప్రభుత్వం తీసుకుంటుందని అన్నారు. పేదల అభివృద్ధికి అనేక సంక్షేమ కార్యక్రమాలను రాష్ట్రంలో ప్రభుత్వం అమలు చేస్తుందని, సంక్షేమ రంగంలో తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలోనే మొదటి స్థానంలో నిలపడానికి సీఎం Revanth Reddy సీఎం Revanth Reddy అన్ని రకాలుగా కృషి చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు Congress Party జిల్లా ఉపాధ్యక్షులు తిరుపతిరెడ్డి, ప్రధాన కార్యదర్శి పాపాగారి రాజాగౌడ్, స్థానిక మాజీ సర్పంచ్ కటకం శ్రీధర్, ఎంపీటీసీ పర్శరాములు, కొత్తపల్లి మాజీ సర్పంచ్ రాజా నర్సింహారెడ్డి, Congress Party Congress Party నాయకులు చంద్రారెడ్డి, లచ్చయ్య, రాజిరెడ్డి, ఓరుగంటి నర్సింలు, మెడ భాస్కర్, ఎర్ర నరసయ్య, ఉస్రతుల్లా, పంతం సురేష్, అజ్మీరా భాస్కర్ నాయక్, లచ్చయ్య, కోట భూమయ్య, వివిధ గ్రామాల నుండి వచ్చిన Congress కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.